మీరు నిజమా? ఎవ్రీడే. కానీ ఎవ్రీడే మీరు చెప్తారు, కానీ మేము అందరూ ఎప్పుడు మేము వినలేదు, చూడలేదు. కాబట్టి ఈరోజు ఒక అకేషన్లో మనం అందరం కలిసాం కాబట్టి ఈ అకేషన్లో భాగంగా మీరు మేడంకి ప్రపోజ్ చేస్తే మేము అందరం చూడాలనుకుంటున్నాం. ఓకేనా? ఎవ్రీడే చేస్తానంటున్నారు కదా, ఈరోజు డిఫరెంట్ స్టైల్లో మీ మేడం మేడం రోజు యాక్సెప్ట్ చేస్తారు కదా, ఈ రోజు ఏమైంది? ఇద్దరు కలిసి అబద్ధం ఆడుతున్నారా? ఇలా రండి, ఇలా రండి, నించోండి, సార్ పక్కన నించోండి. ఎవ్రీడే ప్రపోజ్ చేస్తారు, మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, అంతేనా? థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి యాక్సెప్ట్ చేస్తూనే ఉన్నారు కదా. ఈ వన్స్ ఒక ఫైవ్ మినిట్స్. ఓకే సార్, మీ స్టైల్లో ఎవ్రీడే లా కాక కాకుండా మీకంటూ ఒక స్టైల్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ప్రపోజ్ చేయండి చూద్దాం మేడంకి ఎలా ప్రపోజ్ చేస్తారన్నది. ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ అంతా ఈ రోజు చూపించాలన్నమాట. ఓకే, అవునా కదా ఫ్రెండ్స్? అది ఓకే కిడ్స్, మీరు please. Sir come on proposal. వాళ్ళదా వీళ్ళదా కాదండి, మనకంటూ ఒక అకేషన్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి, మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చెప్పున్నారో చెప్పలేదో మాకు తెలీదు, కానీ ఇప్పుడు మా అందరి సమక్షంలో ఒక్కసారి చెప్తే మేము కూడా వినాలి అని అనుకుంటున్నాము. కానీ యంగ్ పీపుల్ కన్నా ఓల్డ్ పీపుల్ చెప్పుకుంటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది కదా. అవునా? థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక్కసారి ప్రపోజల్ అందరి సమక్షంలో చేస్తే ఆ కిక్కే వేరు కదా. ఇక్కడ ఏదో చెప్తున్నారు, దానికి నేను కౌంటర్ ఇస్తున్నాను సార్. సరే, నేను సైలెంట్గా ఉంటా. Okay, start, camera rolling, action. మీరు భయపడకండి మేడం, ఆయన ఏదో కొంచెం లోపల ఏదో ప్రిపేర్ అవుతున్నారు. ఓకే సార్, ప్రపోజ్ చేయండి. ఏ మీకు వచ్చి రోజు చేస్తున్నాను అన్నారు కదా, అదేదో ఇప్పుడు చేయండి అందరి సమక్షంలో.
I love you Aruna, every day.
వా, సూపర్ సూపర్ సూపర్. అలాగే ఒక్కసారి మౌత్ ఆ మేడంకి ఇవ్వండి, ఆ మైక్ మైక్ మేడంకి ఇవ్వండి. సార్ I love you చెప్పారు కదా, మనం ఎందుకు దాచుకోవాలి, మనం కూడా రిప్లై ఇవ్వాలి కదా, లేకపోతే లావ్ అయిపోతామండి. ఎవరిది వాళ్ళకి ఇచ్చేసే ఇవ్వండి, మేడం కూడా చెప్తారు. మేడం, ఇన్ని ఇయర్స్లో మీరు ఏమన్నా నిక్ నేమ్ పెట్టుకున్నారా సార్కి? ముద్దు పేరు, ముద్దుగా ఏమని పిలుస్తారు ఇంట్లో?
ఆ, ఏమని పిలుస్తారు మరి? ఇలా మా మైక్లో చెప్పాలి. పట్టుకోండి, ఇలా పట్టుకోండి, మైక్ పట్టుకోండి. ఆ, ఏమని పిలుస్తారు? ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మీరు సార్ని ఏమని పిలుస్తారు? సార్ పేరేంటి అసలు? సార్ పేరేంటి మేడం? పేరు పేరు ఆ మైక్లో చెప్పండి మేడం. ఆ, మైక్లో చెప్పండి. ఆ, మీ ఆయన పేరు చెప్పడానికి మీకు సిగ్గేంటి మేడం? చెప్పండి.
సార్ అన్నగారు మేడం గారికి ప్రపోజ్ చేస్తున్నప్పుడు నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను ఆలోచిస్తూ పైకి వస్తున్నాను. అయితే మిస్టేక్ ఏంటంటే సార్ ప్రపోజ్ చేసే టైంకి నేను అడ్డం వచ్చాను, నేనే కనపడుతున్నా ఫోటోలు, సార్ మేడం గారు కనపడుతున్నారు. అందుకని కెమెరా మ్యాన్ గారు నా మీద కోప్పడి ఇంకో స్నాప్ కావాలన్నారు. వన్స్ అగైన్ వన్స్ మోర్, అందరూ ఒకసారి వన్స్ మోర్ అంటే స్టార్ట్ చేద్దాం మళ్ళీ ఇంకోసారి. అది రైట్.
ఆ ఫ్లేవర్ ఇచ్చేయండి. నా కిడ్స్ అందరూ కూడా కొద్దిసేపు సైలెంట్గా ఉండాలి, ఓకేనా? ఆ సార్ ప్రపోజ్ చేయండి ఇందాక స్టైల్లోనే.
Wonderful angle, beautiful face, natural structures,
వినపడిందా అసలు ఎవరికైనా? అర్థమైందా? అర్థమైందా? ఓయ్ అంటున్నారు, అర్థమైందా మీకు ఎవరికైనా? అర్థమైందా? ఏం చెప్పారు చెప్పండి. ఆ? ఏం చెప్పారు చెప్పండి. నేను ఇక్కడ ఉన్నదని నాకే అర్థం కాలేదు. Ma'am thirty five years back ఏం జరిగిందో ఏమో వాళ్ళ. ఓకే తప్పకుండా. సార్ మళ్ళీ ఒకసారి ప్రపోజ్ చేయండి, అక్కడ వినిపించలేదు, అది రికార్డింగ్ అవ్వాలన్నమాట. మీరు కొంచెం పెద్దగా చెప్పాలి, నా వాయిస్ ఎలా వస్తుందో అలా మాట్లాడాలి మీరు కూడా, ఓకేనా? ఇది మీకు ఇంకా లైఫ్ టైం ఉండిపోతుంది రికార్డింగ్ కాబట్టి, సో కొంచెం గట్టిగా ప్రపోజ్ చేయండి.
beautiful face, natural structure, మగజాతిని కవ్వించి కైపెక్కించే అందాల,
సైలెన్స్ సైలెన్స్.
మత్తుల ముంచి మురిపాలలో ఊలలాడించే సుందర సుకుమారి నారీమణి, దివి నుండి భూమికి దించిన దేవకాంతవా, లేక మానవ సౌందర్యమంతా నీలో ఇముడ్చుకున్న మానవకాంతవా?
ఏ ఆహాహాహాహా, ఏమన్నా చెప్తుంది అసలు. మేము తగ్గుతాం అనుకుంటున్నారా ఏంటి? అస్సలు మేము అస్సలు తగ్గము, మా స్టైల్లో మేము చెప్ రిప్లై ఇవ్వండి అంతే. సార్ ఇంత డైలాగ్ చెప్పారు కదా, మనం చెప్పకపోతే మనం చీప్ అయిపోతాం అనమాట. ఫోటోకి ఫోటోకి ఏ?
చూసారండి, లైఫ్లో జెంట్స్ ఒక్కసారి తన భార్య ముందు బెండ్ అయితే ఇక జీవితాంతం. ఆ, అంతేగా.
Okay sir.